సూర్యాపేటలో జాతీయ రహదారిపై జరిగిన ప్రమాదంలో ముగ్గురు యువకులు మృతి చెందగా మరొకరు తీవ్ర గాయాలతో బయటపడ్డారు. సూర్యాపేటకు చెందిన ఎండి నవీద్ అనే యువకుడు రంజాన్ పర్వదినం సందర్భంగా తన స్నేహితులైన నిఖిల్ రెడ్డి, రాకేష్, చందులను విందుకు తీసుకెళ్లాడు. అనంతరం తిరిగి కారులో ఇంటికెళ్తున్న సమయంలో ఖమ్మం క్రాస్ రోడ్ వద్ద ఫ్లైఓవర్పై వెళ్తున్న డీసీఎంను వెనక నుంచి వేగంగా ఢీకొట్టారు. ఈ ప్రమాదంలో కారులో వెళ్తున్న నవీద్, నిఖిల్ రెడ్డి, రాకేష్ అక్కడికక్కడే ప్రాణాలు కోల్పోయారు. తీవ్ర గాయాలతో బయటపడ్డ చందును జిల్లా ఆసుపత్రికి తరలించారు. కారు ముందు భాగం నుజ్జునుజ్జు కావడంతో అందులో ఇరుక్కున్న మృతదేహాలను తీసేందుకు పోలీసులు, స్థానికులు తీవ్రంగా శ్రమించారు. మృతుడు నవీద్ మరికొన్ని రోజుల్లో విదేశాలకు వెళ్లేందుకు ఏర్పాట్లు చేసుకుంటున్నట్లు సమాచారం. ఈలోగా జరిగిన ప్రమాదంతో స్నేహితులతో పాటు నవీద్ తిరిగిరాని లోకాలకు వెళ్లారు. ముగ్గురు యువకుల మృతితో ఆయా కుటుంబాల్లో తీవ్ర విషాదం నెలకొంది. ఘటనపై కేసు నమోదు చేసిన పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు.
దాని మీద ఇమీడియట్గా ఇక్కడ రష్ అయినాము. చూస్తే ఒక డీసీఎంకి ఒక స్విఫ్ట్ డిజైర్ కార్ వెనకాల నుంచి హిట్ చేసినట్టుంది. దానిలో చూస్తే ఒక ముగ్గురు నలుగురు పర్సన్స్ ఉన్నారు. ముగ్గురికి సివియర్ ఇంజరీస్ ఇంజరీస్ తోటి అక్కడికక్కడే చనిపోవడం జరిగింది. ఒక పర్సన్ మాత్రం తీవ్ర గాయాలతో బయటపడ్డాడు. అంటే అతన్ని ఆసుపత్రికి తరలించాం. ప్రైమరీగా అయితే అతివేగం ప్రమాద ప్రమాదానికి కారణమని అనిపిస్తుంది. బట్ దర్యాప్తులో అన్ని విషయాలు బయటకు వస్తాయి.